అమరావతికి వరద ముప్పు ఉంటుంది, అక్కడ అసలు రాజధాని మంచి ఆప్షన్ కానే కాదు అని శివరామకృష్ణన్ కమిటీ లాంటి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన, నివేదికలు ఇచ్చిన, ఎవరిచ్చినా కానీ వినే పరిస్థితుల్లో చంద్రబాబు సార్ లేరు కాబట్టి మళ్ళీ అక్కడే ప్రారంభించారు. మరి వరద ముప్పు అని అంటే కొండవీటి వాగు ఎత్తిపోతల పథక ఎత్తిపోతల కట్టినాం కదా, లిఫ్ట్ ఇరిగేషన్ అక్కడ లిఫ్ట్ కొండవీటి వాగు లిఫ్ట్ వేసాం కదా, సో ఇంకా ముప్పు లేదు ఏమీ లేదు, ఆడ నీళ్ళు వస్తాయి నీళ్ళు నిలుస్తాయి వల్ల నా నీళ్ళలోనే ముంచాలి అన్నారు చంద్రబాబు సార్. కొండవీటి వాగు ఉంది ఇంకేంది ముప్పు అని. సరే, తర్వాత ప్రపంచ బ్యాంకు దగ్గరకు అప్పు కనిపోయారు, వాళ్ళు వచ్చి పరిశీలించారు, వరద ముప్పు ఉంది, కొండవీటి వాగు సరిపోదు అని చెప్పి వాళ్ళు మరిన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. వాళ్ళ సలహా ప్రకారం మొన్ననే మనం చూసాం, దానికి సమాంతరంగా ఇంకొక లిఫ్ట్ కట్టాలి, ఇంకో ఎత్తిపోతలు కట్టాలి అని చెప్పి అన్నారని. కానీ ఇప్పుడు ఇంకొకటి ఏంటి అంటే ఆ ఇంకొకటి కట్టినా కూడా సరిపోదట. ఒకదానికి ఆల్రెడీ టెండర్లు పిలిచారు, ఫిబ్రవరి 14 వరకు టైం ఉంది. కొండవీటి వాగు కట్టారు, ఇంకొకటి కట్టాలి, దానికైనా సరిపోదట. ఇప్పుడు ఓవరాల్గా 5 ఎత్తిపోతలు కట్టాలి అని చెప్పి ప్రపంచ బ్యాంకు షరతు విధించిందట. అమరావతిలో నిర్మాణాలు కట్టాలి, ఆ రాజధాని కావాలంటే 5 ఎత్తిపోతలు కట్టాలంట. ఇంకా ఇప్పుడు ఒకటి కట్టారు, ఇంకా 5 కట్టాలంట. రాజధాని అమరావతి ముంపు నివారణకు మరో 5 ఎత్తిపోతలు. రాజధాని అమరావతి ముంపు నివారణ కోసం ఉండవల్లి వద్ద మరో 7,500 క్యూసెక్కులు ఎత్తిపోసేలా నిర్మాణం. నెక్కిలు నుంచి పిచ్చుకలపాలెం వరకు తవ్వే గ్రావిటీ కెనాల్పై 4 తాత్కాలిక ఎత్తిపోతలు. ఈ పథకాల డిపిఆర్ తయారీకి టెండర్ నోటిఫికేషన్ జారీ చేసిన Amaravati development corporation limited. Undavalli వద్ద ఇప్పటికే 5,000 క్యూసెక్కులు ఎత్తిపోసేలా పథకం పూర్తి. అయినా ముంపు ముప్పు తొలగదని అభిప్రాయపడ్డ ప్రపంచ బ్యాంక్ సమస్యను అధిగమించేందుకు 5 ఎత్తిపోతలు నిర్మించాలి అని చెప్పి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకుతో కలిసి ప్రతిపాదన. రెండో దశలో లాం నుంచి వైకుంఠపురం వరకు గ్రావిటీ కెనాల్ నిర్మాణం. ఆ కెనాల్కు అనుసంధానంగా లాం, పెదపరిమి, వైకుంఠపురం వద్ద రిజర్వాయర్ల నిర్మాణం. ముంపు పనుల వ్యయమే తడిసి మోపెడవుతుందంటున్న అధికారులు. అసలు నీవు అమరావతి కట్టే ఖర్చు కదా పక్కన పెట్టు, అది వరద ముప్పు నుంచి కాపాడేదానికి పెట్టే ఖర్చు కుప్పలు కుప్పలు అయిపోతుంది. అంత ఖర్చు పెట్టి ఆడ ఎందుకయ్యా అంటే మళ్ళీ వాళ్ళకి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఇంత ఖర్చు పెట్టి అక్కడ ఎందుకు సార్ అంటే ఇంక ఎక్కడ లేని కోపం వస్తుంది. ఏం చేయాలి? ఏం చేయలేము. ఎన్ని వేల కోట్ల, ఎన్ని వేల కోట్లన్నా తీసుకురండి, కుప్పలు కుప్పలు డాలర్లలో పట్టుకొని రండి, ఎవరు అడిగేది ఉంది, ఎవరు చేసేది ఉంది. ఎవరిని అడిగి చేస్తే చేయడానికి, అవన్నీ డైవర్ట్ చేయడానికి ఆ స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారు కదా కొన్ని టీవీ ఛానల్లో కూర్చొని. పాసుగల ఇది వరద ముప్పు నుంచి కాపాడే కోసం, ఈ ఎత్తిపోతల కోసము, దీన్ని ఆ బిల్డింగ్లు కట్టే దాన్ని స్ట్రెంగ్తెన్ చేయడం కోసము, దీనికోసమే డబ్బులు అంతా అయిపోతుంది కదా బిల్డింగ్లు ఆడ రాజధాని తర్వాత. కానీ అన్ని కాంప్లికేషన్స్ మధ్యలో కట్టాలా అంటే అని అది ప్రశ్న వస్తుంది కదా, దానికి ఏదేదో సమాధానాలు చెబుతారు అర్థం పర్థం లేకుండా.